దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపచేసెదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమవును. ఆదికాండం పదహారో అధ్యాయం పదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంతానం లేకుండా వివాహమై ఎన్ని సంవత్సరాలుగా ఉన్నా బాధపడుతూ ఉన్న పరిస్థితిలో మీరు ఉన్నారా? మీకు శుభవార్త, దేవుడు మీకు గొప్ప సంతానాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. చుట్టూ ఉన్న బంధువులే మిమ్మల్ని ఆదరించాల్సింది పోయి సూటిపోటి మాటల ద్వారా మిమ్మల్ని గాయపరుస్తూ ఉన్నారు. మీ యొక్క స్థితిని ప్రభువారు చూస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మీరు ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం మాత్రమే. అది దేవుడు అనుగ్రహిస్తే ఎలా అయినా వస్తుంది. మనం అబ్రహాముని గమనించినట్లయితే ఏ వయసులో అతనికి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు? తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో అతనికి గర్భఫలాన్ని ఇచ్చాడు. శారా ఈ మాటలు వినగానే నవ్వుకుంది. స్త్రీ ధర్మం నాకు నిలిచిపోయింది, నాకు గర్భం రావడం ఏంటి అని నవ్వుకుంది. కానీ ఇస్సాకు లాంటి గొప్ప వ్యక్తిని బహుమానంగా ఇచ్చాడు. మీరు కూడా మీరున్నటువంటి స్థితిలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఈ దుర్భరమైన పరిస్థితుల నుంచి కాపాడటానికి ప్రభువారు మీకు గొప్ప ఫలాన్ని, గర్భఫలాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. కన్నీటితో మీరు ప్రార్థించండి. హన్నా ఏ విధంగా అయితే ప్రార్థించిందో మీకు బైబిల్ గ్రంథంలో మీరు చూశారు. అటువంటి కన్నీటి ప్రార్థనని మీరు కూడా కలిగి ఉండి దేవునికి మీ యొక్క సమస్యను విన్నవించుకుంటే హృదయపూర్వకంగా తప్పకుండా మీకు గొప్ప ఫలాన్ని అనుగ్రహిస్తాడు. హన్నాకి కూడా గొప్ప ఫలాన్ని దేవుడిచ్చాడు. మరి మీకు వారు ఆరాధించిన దేవుణ్ణే కదా ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నది. మరి వారిని ఆశీర్వదించిన దేవుడు, వారిని దీవించిన దేవుడు, వారికి గర్భఫలాన్ని అనుగ్రహించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా గొప్ప గర్భఫలాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, నిరీక్షించండి. ఎందుకంటే నిరీక్షణ వల్ల గొప్ప ఫలాలు కలుగుతాయి. ఇటువంటి సమయంలో మీ యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంది, దేవుని పట్ల మీ యొక్క ఏకాగ్రత ఏ విధంగా ఉన్నది అన్నది కూడా దేవుడు గమనిస్తూ ఉంటాడు. తొట్టిల్లకండి, బాధపడకండి, కన్నీటితో దేవునికి ప్రార్థించండి. ఎంతమంది అయితే మిమ్మల్ని అవమానించారో, ఎంతమంది అయితే మిమ్మల్ని సూటిపోటి మాటలు అన్నారో వాళ్ళందరికీ కూడా తలదించుకునేలా, మీ తల ఎత్తుకునేలా దేవుడు మీకు గొప్ప ఫలాన్ని అనుగ్రహించిపోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యందు విశ్వాసముంచు వారు ఎవ్వరూ కూడా సిగ్గునందరు.
ఆ యొక్క విష ఆ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు అత్యంత శక్తివంతమైన దేవుడు, అతి పరిశుద్ధమైన దేవుడు. అటువంటి దేవునికి మనం బిడ్డలై ఉన్నాం. మనకి ఏది కొరతగా ఉందో ఆయనకి తెలుసు. సమస్తాన్ని కలుగజేసిన దేవుడు నీకున్న సమస్యలను తీర్చడానికి ఆయనకి అసాధ్యం కాదు. విరిగి నలిగిన హృదయంతో, తగ్గింపు మనస్తత్వంతో నీవు ఆయన్ని ఏ విధంగా అడుగుతున్నావన్నదే ఆయన చూస్తారు. నీ ప్రార్థన విని నీ మీద జాలిపడి నిన్ను కరుణించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, గొప్ప గర్భఫలాన్ని పొందుకుని దేవుని యొక్క సంఘంలో గొప్ప ఆనందధ్వనితో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రోజులు మీ ముందు రాబోతూ ఉన్నాయి. అటువంటి దీవెనలు దేవుడు మీ అందరికీ కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు వివాహమై ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా. తండ్రి, చుట్టుపక్కల ఉన్నవారు, నా అనుకున్న వాళ్ళు తండ్రి ఎంతో బాధపెడుతూ ఉన్నారు. వారి యొక్క మాటల ద్వారా తండ్రి గర్భఫలాన్ని ఇచ్చేది మీరేనైనా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని మీరే సెలవిచ్చారు ప్రభా. కనికరించండి, వారి మీద జాలిపడండి ప్రభా. తండ్రి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వారికి చక్కటి బహుమానాన్ని అనుగ్రహించమని, వారికి ఉన్నటువంటి సమస్యల్ని, వేదనల్ని, శోధనల్ని అన్నీ తీసివేసి ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని నిత్యము మీకు కృతజ్ఞులై ఉండే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఇంకా ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారు ప్రభా, పరీక్షలు రాసి ఉన్నారు తండ్రి, ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి మీ క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీ దీవెనలతో నింపండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మీ స్వస్థతను దయచేయండి ప్రభా. బీపీ, షుగరు, దీర్ఘకాలిక రోగముల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, బలహీనంగా ఉన్న వారిని బలపరిచే దేవుడు మీరున్నారు ప్రభా. మీ కృపా, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మీ బిడ్డలైన వారందరికీ ప్రసాదించి కాపాడమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.